రీమేకర్ ఏఐ అని టైప్ చేయండి గూగుల్లో, ఇలా వస్తుంది. ఫేస్ స్వాప్ క్లిక్ చేయండి. అప్లోడ్ ఇమేజ్ దగ్గర ఏ ఫోటో కావాలో చూస్ చేసుకోవాలి. పాపులర్ ఇమేజెస్ అని వస్తుంది. దీంట్లో సీతారామం ఇమేజెస్ వస్తాయి. ఇంకా ఇవి నచ్చుకుంటే ఇంకా మీరు ప్రింటెస్ట్ డాట్ కామ్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మోర్ ఇమేజెస్లో కూడా మనకు కావాల్సిన పిక్చర్స్ వస్తాయి. నెక్స్ట్ అప్లోడ్ ఇమేజ్ దగ్గర మనకు ఇంకా ఏమైనా డౌన్లోడ్ చేసుకున్న గ్యాలరీ నుంచి కూడా మనం తీసుకోవచ్చు. నేనైతే ఇలా సీత ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన ఫోటో పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను శ్రీలీల ఫోటో తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్వాప్ అని క్లిక్ చేసేయండి. ఇలా వెయిట్ చేయండి, డా స్వాప్ అవుతూ ఉంటుంది. ఇది చూడండి, శ్రీలీల ఫోటో సీతమ్మ వారి పిక్చర్లోకి స్వాప్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ ఇది వచ్చేసి మన గ్యాలరీలో సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోటో ఈ గూగుల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఆలోపు మీరు డౌన్లోడ్ చేసుకోకుంటే అది డిలీట్ అయిపోతుంది. ఇది ఈ రీమేకర్ ఏఐలో ఓన్లీ ఫిఫ్టీన్ ఫొటోస్కి మాత్రమే ఫ్రీగా స్వాప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు మళ్ళీ లాగిన్ అవ్వాల్సి వస్తుంది. Thank you అండి.